సమస్య అంతా వాళ్ళతోటే ఉంది అని ముస్లింలను బూచిగా చూపెట్టి అప్పుడల్లా టకటక తగ్గిపోయి ఆర్ఎస్ఎస్ఏ ఇవాళ చాలా నిఖార్సైన సంస్థగా అది మాట్లాడింది అంటున్నారు. ఎన్నికల రిజల్ట్స్ అయిపోయేదాకా ఆగాల, ఆయన చెప్పదలుచుకుంటే ఇంటర్నల్గా చెప్పలేడా, చెప్పినా మోడీ వినలేదా, భగవంతుని దూతను అని మాట్లాడటం మొదలుపెట్టాడు. హిందూ రాష్ట్ర గురించి మాట్లాడి రాజ్యాంగమే అవసరం లేదు, మనుస్మృతి కంటే మించింది లేదు అని మాట్లాడి మోడీని కూడా చూసారా, అవసరమైతే ఆర్ఎస్ఎస్ఏ మందలించింది. RSS సర్సంఘ్ చాలక్ మోహన్ భగవత్ గారు స్వచ్ఛమైన హిందీలో ఒక అర్ధగంట సేపు అనర్గళంగా ఈ మధ్య తన ఒక రకంగా చెప్పాలి అంటే తన చిల్డ్రన్ గ్రూపులో ఉన్నటువంటి బీజేపీని చాలా తీవ్రంగా విమర్శిస్తూ మాట్లాడారు. విమర్శలు పదునైన బాణాలు ఎక్కుపెట్టారు. అనేక అంశాలు ఉన్నాయి అందులో. ఒకటి ప్రధానంగా అహంకారం మంచిది కాదు, బాగా పెరిగింది అని కబీర్ దోహా ఒక దాన్ని కోట్ చేశారు ఆయన. ఎంత వినయంగా ఉంటే మంచిదో చెబుతూ అహంకారం మంచిది కాదు అని. అది మనకు స్పష్టంగా అర్థమవుతోంది ఆయన ఎవరి గురించి మాట్లాడాడో. అనేక సందర్భాలలో అది మోహన్ భగవతే రిసీవింగ్ ఎండ్లో ఉన్నారు. ముఖ్యంగా అయోధ్య టెంపుల్ ప్రారంభంలో మోహన్ భగవతే ఆ మేరకు ఇబ్బంది పడ్డారేమో అనిపించేటువంటి దృశ్యాలు మనకు కనపడ్డాయి. అంతేకాదు, భారతీయ జనతా పార్టీ నిర్వహించిన ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా ఇవాళ అది మోడీ త్రీ పాయింట్ జీరోగా నామకరణం చేసుకున్నారు. మోడీ గ్యారంటీ అన్నారు. ఆయనే సాక్షాత్తు నేను మా అమ్మ చనిపోయిన దగ్గర నుంచి నేను ఒక భగవంతుని ఒక కారణంతో ఆయన ఏదో చేయమని నన్ను పంపించాడు, భగవంతుని దూతను అని మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇవన్నీ కూడా అహంకారాన్ని పెంచిన అంశాలు అనే పద్ధతిలో ఇవాళ విమర్శ భగవతే చేశాడు అనేది చాలామంది మాట్లాడుతున్నారు. అంతేకాదు,
अब एक साल से मणिपुर शांति की राह देख रहा है। उसके पहले दस साल शांत रहा, पुराना गन कल्चर समाप्त तो हो गया ऐसा लगा, और अचानक जो कलह वहां पर उपज गया या उपजाया गया, उसकी आग में अभी तक जल रहा है, त्राही त्राही कर रहा है। कौन उस पर ध्यान देगा? प्राथमिकता देके उसका विचार करना ये कर्तव्य है।
మణిపూర్ సంవత్సరాల తరబడి అశాంతికి గురి అయిందని, మణిపూర్కు శాంతి రావాలని, మణిపూర్ ఇన్ని రోజులుగా అంత అది రావణ కాష్టంలా రగులుతుంటే ఎందుకు వెళ్ళలేదనే ప్రశ్న వేశారు. అది కూడా వాస్తవంగా ఈ దేశ ప్రజలంతా అడుగుతున్నదే, పార్లమెంట్లో అడిగిందే, అనేక మంది లేవనెత్తిన సమస్య అది. దాన్ని కూడా ఇవాళ భగవత్ మాట్లాడారు. అంతేకాదు, అనవసరంగా మీరు పార్టీలని చీలుస్తూ పోయారు. మహారాష్ట్రలో ఎన్సీపీని చీల్చి మీరు ఇంతకాలంగా ఎవరినైతే విమర్శిస్తున్నారో అదే అజిత్ పవార్ని మీరు చేర్చుకోవాల్సిన అవసరమే ఉంది కూటమిలో అనేది కూడా ఆయన మాట్లాడారు. అంటే ఎవరికి వ్యతిరేకంగా ఇన్ని రోజులు పోరాడారో వాళ్ళనే అనుకూలంగా ప్రచారం చేయాల్సిన పరిస్థితి వాళ్ళు వచ్చింది కదా కార్యకర్తలకి అని చెప్పి కూడా ఆయన క్వశ్చన్ చేశారు. అంతేకాదు, ఈ రకమైనటువంటి సోషల్ మీడియా సైన్యాన్ని పెట్టుకొని కులాల పరంగా దాడి చేస్తూ, మనం విభజిస్తూ, ఇంజనీరింగ్ చేస్తూ దాన్నే నమ్ముకోవటం వల్ల సహజంగానే కార్యకర్తలకు ఆశాభంగం కలిగిందని కూడా ఆయన మాట్లాడారు. ఇవన్నీ అనేక రోజులుగా చాలామంది విమర్శిస్తున్న అంశాలే. అయితే కొంతమంది విశ్లేషకులు ఏమంటున్నారు అంటే, చూసారా ఇవాళ మోడీని సాక్షాత్తు ఆర్ఎస్ఎస్ఏ తప్పు పట్టింది, ఆర్ఎస్ఎస్ఏ ఇవాళ చాలా నిఖార్సైన సంస్థగా అది మాట్లాడింది అంటున్నారు. నేను అడిగే ప్రశ్న ఏమిటంటే, ఆర్ఎస్ఎస్కి ఇప్పుడే తెలియటం ఏంటి ఈ విషయాలు? ఎప్పుడో తెలియాలి కదా ఈ విషయాలన్నీ. మణిపూర్కి ఆయన వెళ్ళటం లేదు, ఎవరు ఎన్ని మాట్లాడినా మణిపూర్ మీద మాట్లాడటం లేదు. మణిపూర్ మైతేయులు హిందువులు కాబట్టి పర్వాలేదు అనే పద్ధతిలో ఆయన వ్యవహరించాడు, వారి కోసమే కుకీలని బలిపెట్టాడు అని ఇంతమంది బయట మాట్లాడుతున్నారు. ఇవన్నీ భగవత్కు తెలియదా? ఎన్నికల రిజల్ట్స్ అయిపోయేదాకా ఆగాల? ఆయన చెప్పదలుచుకుంటే ఇంటర్నల్గా చెప్పలేడా? చెప్పినా మోడీ వినలేదా? వినకపోయినా మోడీని ఎలో చేశారా? ఇది ప్రశ్న. రెండవది, అట్లాగే మోడీ పేరుతో క్యాంపెయిన్ జరుగుతుంటే అప్పుడే ఇది ఎక్కడి క్యాంపెయిన్ అని అనాలి కదా. ఒకవేళ క్యాంపెయిన్ సక్సెస్ అయి ఉండి అనుకున్న పద్ధతిలో వస్తే మీరు బాగానే ఉండేదా? అప్పుడు ఆర్ఎస్ఎస్ ఇదే విమర్శ చేస్తుందా అంటే అప్పుడు చేయదు. అంటే ఫెయిల్ అయింది కాబట్టి, మోడీ త్రీ పాయింట్ జీరో అమల్లోకి రాలేదు కాబట్టి, ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి, మిత్రుల్ని కలుపుకొని పోవలసిన ఒక అగత్యం ఏర్పడ్డది కాబట్టి ఇప్పుడు అందుకు తగ్గ ఐడియాలజికల్ భూమికని ఆర్ఎస్ఎస్ బయట ఇప్పుడు తయారు చేస్తుందా?
అంటే మోడీని కూడా చూసారా, అవసరమైతే ఆర్ఎస్ఎస్ఏ మందలించింది అని అనుకుని RSS తన లెజిటిమసీని కాపాడుకోవటం కోసం చేసిన ప్రయత్నమా ఇది? అంటే వీలైతే అది, వీలు కాకపోతే ఇదినా? ఇది మనకు స్పష్టంగా కనపడుతోంది. నిజానికి RSS చరిత్రని ఎవరు పరిశీలించినా ఉద్ధృతంగా ఉన్నప్పుడు హిందూ రాష్ట్ర గురించి మాట్లాడి, రాజ్యాంగమే అవసరం లేదు, మనుస్మృతి కంటే మించింది లేదు అని మాట్లాడి, అఖండ భారతదేశం గురించి మాట్లాడి, పరాయి వాళ్ళు మన దేశం మీద దాడి చేసి ఇక్కడ దోచుకుంటున్నారు, సమస్య అంతా వాళ్ళతోటే ఉంది అని ముస్లింలను బూచిగా చూపెట్టి, ఇదంతా RSS చేసిందే కదా. కానీ ఎప్పుడైతే నిర్బంధం పెరుగుతుందో, ఎప్పుడైతే ఒత్తిడి పెరుగుతుందో అప్పుడల్లా టకటక తగ్గిపోయి, ఒక రకంగా చెప్పాలి అంటే అననుకూల సమయాలలో బాగా కనపడకుండా ఎంత మేరకు వీలైతే అంత మేరకు వంగిపోయే స్వభావంతో కూడా RSS ఉండటం మనకు చరిత్రలో కనపడుతుంది. అది అనేక సందర్భాల్లో కనపడింది. గాంధీ మహాత్ముడి హత్య తర్వాత RSS ఎంత డార్మెంట్గా మారిపోయింది, ఎంత జాగ్రత్తగా పటేల్ పక్కన చేరి మళ్ళీ ఆయన దగ్గర నుంచి ఎంతో కొంత రాయితీలు పొందేందుకు ప్రయత్నించింది, ఇవన్నీ చరిత్రలో ఉన్నాయి. ఇవాళ మళ్ళీ తమ ఎక్స్పాన్షనిస్ట్ ఎజెండాకి దెబ్బ తగిలింది కాబట్టి, తమ కోర్ ఐడియాలజీని ముందుకు నెట్టడంలో ఫెయిల్ అయింది కాబట్టి, ఇప్పుడు మోడీ ఏదో తొందరపడ్డాడు అని మోడీ మీద ఈ బ్లేమ్ గేమ్ నడపదలుచుకున్నారా? అంటే ఇందులో మాకేమీ పాత్ర లేదని దులుపుకోదలుచుకుందా RSS? అందుకోసమే ఈ రకమైన మాటలు మాట్లాడారా? మనకు వివరంగా చూస్తే ఇదే నిజమేమో అనిపిస్తోంది. Because ఇప్పుడు ఇది అననుకూల సమయం. ప్రజలలో ధరల పెరుగుదల గురించి, లేకపోతే ఈ రకమైన పాలిటిక్స్ గురించి వ్యతిరేకత వచ్చింది, ఈ రకమైన విభజన విషయాల్లో కూడా వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. సో ఇప్పుడు కొంచెం ఒక అడుగు వెనక్కి వేయాలి అని వెనక్కి వేసే దాంట్లో భాగంగా మోడీని తప్పుపట్టారా? ఎక్స్పాన్షనిస్ట్ ఐడియాని కాసేపు పోస్ట్ పోన్ చేసుకోవటం కోసం ఇప్పుడు ఈ రకమైన మణిపూర్కు శాంతి కావాలని, ఎందుకు పార్టీ చేల్చటం అని ఇటువంటి మంచి మంచి మాటలన్నీ మాట్లాడటం మొదలుపెట్టారా? ఈ ప్రశ్నలే ఇవాళ చాలామంది మనసుల్లో మెదులుతున్నాయి. వాస్తవంగా చరిత్ర గమనిస్తే కూడా వీరు వారికి శుద్ధులు శుద్ధులు చెప్పడం కాదు, అవన్నీ వీరి బుద్ధులే. కాకపోతే ఇప్పుడు సమయం మంచిది కాదు కాబట్టి తగ్గారు అని అర్థమవుతోంది. Thank you very much.